ఏంటయ్యా ఏమైంది మీ అమ్మకే కార్ సరిగ్గా చెప్పవా ఏం జరిగింది ఇప్పుడు చెప్పవా ఏమైంది మీ అమ్మకే కారు పోయింది సార్ పోయింది కార ఇందాక మీ అమ్మన్నా అమ్మ గిఫ్ట్ ఇచ్చిన కారండి చంపేశావు కదయ్యా ఏదో ప్రాణాలు పోయినట్టు సార్ ఇది చాలా ఇంపార్టెంట్ సార్ మీరు ఇప్పుడు కుదరదు కానీ రేపు పొద్దున వచ్చి కంప్లైంట్ ఇపో లేదు సార్ కంట్రోల్ కాల్ చేయండి చెప్తే వినవా నువ్వు ఇలాంటి కార్ మిస్సింగ్ కేసులు రోజుకు పది చూస్తుంటావు ఎప్పుడు కంప్లైంట్ రాయాలో ఎప్పుడు కంట్రోల్ రూమ్ ఫోన్ చేయాలో మాకు బాగా తెలుసు వెళ్ళి రేపొద్దు రేపు పొద్దున్న రామా బాబు ఏ ఆ సౌండ్ పెంచా ఏంట అంత టెన్షన్ పడుతున్నావు ఎంత పెట్టుకున్నా ప్రపంచంలో ప్రతి ఒదాని విలువ కట్టలేం అయినా విలువ తెలిస్తేనే పని వద్దంటే ఐదు కోట్లు రే స్టూడియోలో ఉన్నావా పండగ చేసుకునే న్యూస్ ఒకటి చెప్తా పదివేలు రెడీ చేసుకో ఎక్కడ చూసినా ఈ కారు దొంగతనం గురించే జనం కాదు కోట్లు రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ విన్నా చూసినా సమంతకమణి గురించి ఒకటే చర్చ సైకిల్ పోతేనే నెత్తి నోరు బాధుకున్నాం అక్కడ చూడు ఐదు కోట్లు దగ్గర పోయిందంట నా కారు నిన్న రాత్రి ప్రముఖ హోటల్లో ఐదు కోట్లు విలువ చేసే కారు చోరీకి గురైంది

చెప్పాక నేనే చూస్తానని మీరేం సార్ మా ఇంట్లో ఉన్నారు మనం పేట్రోలింగ్ లో ఉన్నావా పేట్రోల్ అంటే రాత్రి ముందా ఫోన్ ఎక్కడ ఉందో చూడు ఫోన్ సార్ మీ ఫోన్ సార్ కమిషనర్ గారు ఇటువంటి టైంలో చేస్తున్నాడు గుడ్ ఆఫ్టర్నూన్ సార్ పదికి గుడ్ ఆఫ్టర్నూన్ ఏంటా ఎక్కడ తెచ్చావు స్టేషన్ కూడా వెళ్ళదంట ఇంట్లో సార్ ఇంట్లో రాత్రి డ్యూటీ లేట్ అయింది ముందు టీవీ ఆన్ చేయి పవర్ పోయింది సార్ ఇక్కడ డిపార్ట్మెంట్ పర్వపోయింది అసలు ఏం జరిగింది సార్ నీ ఏరియాలో ఏం జరుగుతుందో కూడా నేనే చెప్పాలా కారు పోయిందంట ఐదు కోట్ల కారు ప్రో ఓటెల్లో రాత్రి మీ స్టేజ్కి వస్తే కంప్లైంట్ కూడా తీసుకోలేదంట ఎక్కడ అన్నారు ప్రో ఓటెల్లో పోలీసులు ఏం పీక్కుతున్నారని చెప్పి ఆల్రెడీ మీడియా దొబడ మొదలుపెట్టింది ముందు ఇక్కడ పరిస్థితులు గందరగోళంగా ఉన్నా ఇప్పటి వరకు పోలీసులు మాత్రం ఇటువైపు కన్నెత్తు కూడా చూడలేదు

వెల్కమ్ టు ప్రొవైటల్ సార్ ఐఎమ్ శ్రీనివాస్ నేను ఇక్కడ డ్యూటీ మేనేజర్ సార్ మా హోటల్ ఎప్పుడు ఇలాంటి జరగలేదు సార్ అసలు ఎప్పుడు జరిగిందో ఎలా జరిగిందో అర్థం కావట్లేదు సార్ ఎక్కడ సార్ నేను నైట్ కార్ ఇక్కడే పార్క్ చేసింది సార్ నిన్న నైట్ పబ్ లో పెద్ద పార్టీ జరిగింది సార్ యాక్చువల్ గా హైదరాబాద్ లో జరిగే బిగ్గెస్ట్ పార్టీలని మా పబ్ లోనే జరుగుతుంది సార్ పెద్ద పార్టీ జరిగింది సార్ పెద్ద పార్టీ అంటే అంటే ఒక ఐదు వందల మంది దాకుంటారు సార్ ఎవరెవరు ఉంది సార్ కెమెరా ఉందా ఉంది సార్

లాస్ట్ టెన్ మినిట్స్ ఫుటేజ్ ప్లే చేయండి సార్ ఈ సూషన తుల సార్ బటర్ మిల్క్ సార్ మళ్ళీ వచ్చిండు సార్ ఆయన గీడేం సార్ పాస్పోర్ట్ ఫోటో దిగానికి వచ్చినట్టు సీసీ కెమెరా చూస్తుండు సార్ ఇదేమో చూస్తుండు సార్ స్క్రూ డ్రైవర్ తెస్తుండేంటారు కెమెరా కొట్టేసిన అరే అవులే హోటల్ ఆ కెమెరాలు కొట్టుకోవద్దు ఎరికైతే లేదా అబ్బే నీ కంట్లానా ఏమనుకుంటున్నా ఉల్టా స్టార్ హోటల్ అనేది ఇక్కడే ఉన్నాను సార్ ఇప్పుడే సీసీటీవీ ఫుటేజ్ చూశాను కార్ గురించి తెలిసిందా మూడు రోజులు కార్ మీ ముందు ఉంటుంది సార్ హైదరాబాద్ లో టాప్ హోటల్ హై సెక్యూరిటీ ఫైవ్ స్టార్ రేటింగ్ ఐదు వందల మంది ఇచ్చాను ఐదు కోట్లు విలువ చేసే కారు ఎవరు కొట్టేసి ఉంటారు సత్యనన్న ఆ కార్ పేరుంటాను ఎక్కడికి ట్రేన్ ఎక్కడానికి అదే ఎక్కడికి అదే ఎక్కడికి చూసుకోలేవే డబ్బులు తీసుకొచ్చావా ఐదు వందల దాకా ఉన్నాయి ఐదు వందల ఒక నాలుగు తొంభై చిల్లర ఉన్నాయి లేవే మనం ఎవరు శ్రీష్ వాళ్ళు సెకండ్ షో సినిమాకి వెళ్తున్నామా లేచిపోతున్నాం రా భూమి ఒక్కడలో భూమికి కూడా మహేష్ బాబు ఇన్ని ప్రశ్నలు మహేష్ బాబు తీసుకెళ్తే నేను కూడా అడిగేదా అందరికి మహేష్ బాబు కావాలంటే మరి సందీప్ కిషన్ లాంటి చేసుకుంటారే ట్రైన్ ఎక్క మాట్టుకుందాం ముందు నువ్వు రాదే ఏమైందే కాలేమైనా పెనికిందా అర్థమైపోయింది